చెప్పినా మేమైతే ఈ స్పెషల్ డ్రైవ్ నంద్యాల టౌన్లో ఆపేది లేదు, చెప్తున్నాం కదా. మీలో మార్పు రావాల్సిందే. బండి మైనర్ అనేటువంటి బండి మీద ఉంటే పట్టుకొని వచ్చి కేసు కడతాం. ఇప్పటి నుంచి కేసు కట్టి కోర్టుకు పంపిస్తాము. ఇప్పటి నుంచి కోర్టుకు పోతే మీకు 25,000 రూపాయలు ఫైన్ ఉంటుంది, గుర్తుపెట్టుకొని చెప్తున్నా. ఇంకా ఈ సంవత్సరమే లాస్ట్, ఒక 4 వారాలు 3 వారాలు మేము ఫైన్ వేసి పంపిస్తాం. ఇంకా నెక్స్ట్ కొత్త సంవత్సరం నుంచి ఇంకా మాకు కూడా ఓపిక లేదు. 5,000 ఫైన్ వేసుకుంటాం, మాకెందుకు, మీ బండ్లన్నీ ఈడ ఉంటాయి, ఛార్జ్షీట్ వేసి కోర్టుకు పంపిస్తాము. అక్కడ 25,000 రూపాయలు 20,000 రూపాయలు మ్యాజిస్ట్రేట్ డిస్క్రిప్షన్, అది మాక్సిమం 20,000 కంటే తక్కువ వేయడు. 20,000 ఫైన్ వేసిన తర్వాత మీరు అప్పుడు తెలుస్తుంది, బుద్ధి వస్తుంది మీకు. అంతవరకు బుద్ధి రాదు. అంతవరకు పనికిమాలిన రీజన్లు చెప్తా ఉంటారు మీరంతా చెప్పేది. రే నిజం చెప్పండి, మిమ్మల్ని అందరూ మీ తల్లిదండ్రులే కదా బయటికి పంపించింది ఆ పని ఈ పని అని. ఏరా చెప్పు, మేము ఎందుకు వచ్చినావు నువ్వు? ఏది బట్టలు ఎవరు పంపించినారు? నేను పంపించినా? అదే మీ అమ్మ పంపించింది కదా, మీ అమ్మ మీ నాయన కదా పంపించింది, తెచ్చుకోపోలే. నువ్వు నువ్వు
ఫోన్ చేయించడానికి వచ్చాను. పెట్రోల్ కోసం
టిఫిన్
సూర్య
నీదంటే సపరేట్లే. నువ్వు భవిష్యత్తు కంటే మీ పనులు ముఖ్యమా? ఏం కూరగాయలు తెమ్మంటే ఆటోలో పోరా? ఏం పుట్టకదానే బండి నడుపుతున్నారా ఏమన్నా? ఎన్నిసార్లు చెప్పాలి మీకు మేము? మీరు చెప్పండి, మీరు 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 రీజన్స్ చెప్పండి. ఇంటి సమస్యలు, డొమెస్టిక్ రీజన్స్ అన్ని ఉంటాయి, ప్రతి ఇంట్లో సమస్య ఉంటుంది. నేను ఉంటే కదా 20 ఏళ్ళు వచ్చినట్టు సర్లే వాడు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోలేదు, లేట్ అయింది తీసుకోవడము, ఏదో రీజన్స్ ఉంటాయని మాకు కూడా ఏదో కొద్దిగా కన్సర్న్ ఉంటుంది. వీడు మైనర్ అనేటు అసలు బండే నడపకూడదు, కంపల్సరీ ఉండాలి వానికి మేజర్ అయితే. కానీ దీంట్లో రెండు, వయసు లేదు, డ్రైవింగ్ లైసెన్స్ లేదు. దాంట్లో వానికి వయసు ఉంటుంది, డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు. ఏదో కొద్దిగా ఎగ్జామ్షన్ అది. పిల్లోడు పెద్దోళ్ళు 25, 25 ఏళ్ళు అయింది, మెచ్యూరిటీ వచ్చింటుంది, తెలివితేటలు వచ్చింటాయి, ఏదో మంచి చెడు రెండు గ్రహిస్తాడు అని చెప్పి అనుకోవచ్చు. ఇదేముంది వీళ్ళకి ఏం తెలుసు? ఏ ఇట్రాను చెప్పు, అసలు ఏమన్నా లోకజ్ఞానం ఉండదా? లారీ అంటే ఏంది, బస్ అంటే ఏంది, లారీ వచ్చేటప్పుడు రైట్ సైడ్ ఎట్ట తిప్పుకోవాలా, లెఫ్ట్ సైడ్ ఎట్ట తిప్పుకోవాలా, సిగ్నల్స్ ఏంది, ట్రాఫిక్ సిగ్నల్స్ ఏంది, ఏం తెలుసు? పోలీసు వాళ్ళని చూసి సర్రం స్పీడ్కి వెళ్ళిపోయింది. పోయేటప్పుడు ఏముంది, ఏదో లారీకో బస్ కిందనే గుద్దుతాడు. వాని భయం ఉంటది. మేమే వాడు అసలు పలకరించిండాం, మమ్మల్ని చూసి వాడు స్పీడ్గా పోతాడు తప్పించుకోవాలని. ఎవరు బాధపడే తర్వాత వాడికి ఏదన్నా అయితే ఎవరు బాధపడతారు? తీరా మేమా? 5 మంది బ్లడ్ రిలేటివ్స్ పిలుస్తాము, ఇంక్వెస్ట్ పెడతాము, బాడీ డాక్టర్ దగ్గరికి పంపిస్తాము, డాక్టర్ కోసేస్తాడు, మీకు అన్న అప్పగిచ్చేస్తాడు, అయిపోయా. ఆ రోజు పూర్తిగా మీ నిర్లక్ష్యం ఇది, దానికి కాపలా ఉంటారు. మళ్ళీ వచ్చినప్పుడు వాడు ఏ కదనైతే
సార్ వాళ్ళకు పట్టుబట్టడం జరిగింది. జరిగిన తర్వాత సార్ తీసుకొచ్చి మనకు అందరిని పిలిచి చాలా మంచిగా చెప్పడం జరిగింది. జరగడం తర్వాత ఈ పిల్లలకు మనం నేర్పించి బాగా బుద్ధి పట్టుకొని క్లాస్ పీకి వాళ్ళకి అరిచి ఇంట్లో కూర్చోబెట్టడం మన బాధ్యత అని మేము దాని మీద తెలియజేస్తున్నాము. దాని ఇప్పటి నుంచి ఇలాగా చేయనీయం సార్.
అంటే ఇప్పటి నుంచి మళ్ళీ ఇలాగే.
ఇదే లాస్ట్.
మీరేమంటే విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు తల్లిదండ్రులు, అంతే. మీకు అసలు బుద్ధి లేదు ఫస్ట్ చెప్పాలంటే.